మనం టీవీ వేసుకుంటాం. మ్యాక్సిమం ఎంత అంటే టీవీ ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది టీవీ కాస్ట్. టీవీ వేసుకునే బదులు మనం ప్రొజెక్టర్ వేసుకున్నాం అనుకో, హ్యాపీగా. ప్రొజెక్టర్ ఎంత ఉంటుంది? స్క్రీన్ సైజ్ వచ్చేసి మీకు సిక్స్ బై ఫోర్. బట్ దీనికన్నా పెద్దది కూడా పె- పెట్టుకోవచ్చు మనం. ప్రొజెక్టర్ వేసుకుంటే ఏమైందంటే మనకు నెట్ మనం ఏమైనా మ్యారేజ్ ఫంక్షన్లు కానీ అలాంటి ఏమైనా ఇది మీద ప్లే చేసుకుని కూడా చూడవచ్చు మనం. స్క్రీన్ ప్రొజెక్టర్ పెట్టుకునే లాభం ఏంటంటే, ప్రొజెక్టర్ మ్యాక్సిమం ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్లో ప్రొజెక్టర్ కాస్ట్ వచ్చేసింది. స్క్రీన్ వచ్చేసి మీకు సిక్స్ నుంచి సెవెన్ థౌసండ్ అవుతుంది స్క్రీను. స్క్రీన్ పెట్టుకొని మనం అక్కడ ప్రొజెక్టర్ హ్యాంగ్ చేసుకోవాలి. ఇంత దీని డిస్టెన్స్లో ప్రొజెక్టర్ హ్యాంగ్ చేసుకోవాలి. చేసుకుని అనుకో, ప్రొజెక్టర్ మనకు లైఫ్ ఇస్తుంది కంపల్సరీ. మనం బెస్ట్, టీవీ కన్నా ప్రొజెక్టర్ బెస్ట్. ఎందుకంటే టీవీకి ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, కొద్దిగా వాటర్ వేసినా కానీ ఏం వేసినా కానీ టీవీ పాడైపోతుంది. ఎందుకంటే మ్యాక్సిమం పెద్ద పెద్ద ఇండ్లలో టీవీ కాస్ట్ ఎంత? ఎయిటీ థౌసండ్ నుంచి ఎయిటీ నుంచి నైంటీ వన్ ల్యాక్ వరకు ఉంటుంది. జస్ట్ ఇంకా కొద్దిగా మనం ప్రొజెక్టర్కి ఇంకా కొద్దిగా డబ్బులు ఎక్కువ వేసుకున్నాం అనుకో, ఒక ఫిఫ్టీ థౌసండ్ వేసుకున్నాం అనుకో, మంచి ప్రొజెక్టర్ వస్తుంది. ల్యాంప్ కూడా మనం డే టైంలో కూడా బయట వేసుకుని కూడా చూడవచ్చు. సెకండ్ టైం ఇదైతే నా ప్లాన్.